క్రీస్తు సైనికుడు. ఈరోజు మెసేజ్ ఏంటంటే క్రీస్తు సైనికుడు. ఈ మెసేజ్ చాలా జాగ్రత్తగా మనం విందాం. తిమోతి రాసినటువంటి రెండవ పత్రిక, తిమోతి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. తిమోతి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. పౌలు తిమోతికి నేర్పుతున్నాడు. ఒక క్రైస్తవుడు ఒక సైనికుడు లాంటి వాడు. ఒక దేశానికి ఒక సైనికుడు ఎలాగో ఒక విశ్వాసి లేదా దేవుని బిడ్డ, దేవుని సేవకుడు క్రీస్తుకు ఒక సైనికుడు లాంటి వాడు, సైనికుడు. అందుకే ఏమంటున్నాడంటే క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమ అనుభవించము నేర్పుతున్నాడు. చూడండి, శ్రమను అనుభవించడం. చూడండి, ఒక సైనికుడు యుద్ధం చేయకపోతే ఏమవుతుందంటే ఆ దేశమంతా ఏమవుతుందంటే సాతాను చేతిలోకి వెళ్ళిపోతుంది, దుష్టుని చేతిలోకి వెళ్ళిపోతుంది, శత్రువు చేతిలోకి వెళ్ళిపోతుంది. శత్రువు ఏం చేస్తాడు? ఆ దేశాన్ని, ఆ కుటుంబాన్ని, ఆ సంఘాన్ని శత్రువు దోచుకుంటాడు. ఒక సైనికుడుగా నిలబడకపోతే, ఒక సైనికుడై యుద్ధము చేయకపోతే ఒక దేశమైన, ఒక కుటుంబమైన, ఒక సంఘమైన శత్రువు దాన్ని ఏం చేస్తాడంటే లోపరుచుకుంటాడు. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మంచి సైనికుని వలె. మంచి సైనికుడు అంటే ఎవరు? దేశం కొరకు తన ప్రాణాలు ఇచ్చేవాడు మంచి సైనికుడు.
యుద్ధములో తన కుటుంబము కంటే, తన ప్రాణము కంటే దేశానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి వ్యక్తి మంచి సైనికుడు. అవసరమైతే తన ప్రాణము ఇచ్చేటువంటి సైనికుడు మంచి సైనికుడు. అలాగే క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుడు ఎవడంటే కుటుంబము కంటే, తన ప్రాణము కంటే, తన వృత్తి కంటే ఏమి క్రీస్తుకు మొదటి స్థానం ఇచ్చేవాడే మంచి సైనికుడు. మంచి సైనికుడు, గుడ్ సోల్జర్. కాబట్టి మంచి సైనికుని వల్లే ఏం చేయాలా? శ్రమ నాతో కూడా శ్రమ అనుభవించుము. శ్రమల్లో తప్పించుకుంటారు కొందరు. క్రీస్తు కొరకు ఏం చేయాలో అవి తప్పించుకుంటారు కొందరు. నాకెందుకండి, నేను, నా కుటుంబము, నా ఉద్యోగము, నా వ్యాపారము, నా పనులు, నా సమస్యలు, నా కష్టాలు నాకే ఉన్నాయి, నేనేం అనుభవిస్తాను నీ కొరకు, నేనేం చేయగలను? చూడండి, అందుకే ఏమవుతుంది, ఒక మంచి సైనికుడిగా నువ్వు జీవించకపోతే ఏమవుతుంది అంటే ఒకటే. ఇక్కడ చూద్దాం, 5వ వచనం. 5వ వచనం, తిమోతి రాసినటువంటి రెండో పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. జట్టి అయిన వాడు పోరాడుచున్నప్పుడు నియమం ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు. ఒక సైనికుడిగా నువ్వు ఉండకపోతే, ఒక మంచి సైనికుడిగా ఉండకపోతే నువ్వు పోరాడలేవు, నువ్వు పోరాటం చేయలేవు, యుద్ధము చేయలేవు, గెలవలేవు, అన్నిట్లో ఓడిపోతావు, కుటుంబంలో ఫెయిల్ అయిపోతావు, సంఘంలో ఫెయిల్ అయిపోతావు, సమాజంలో ఫెయిల్ అయిపోతావు. కాబట్టి ఏమైపోతావంటే మనము పోరాటము నేర్చుకోకపోతే, యుద్ధము నేర్చుకోకపోతే, శ్రమ అనుభవించడం నేర్చుకోకపోతే ఏమవుతుందంటే నీవు పోరాడలేవు, విజయము పొందలేవు, బహుమానం పొందలేవు, కిరీటం పొందలేవు. దేవుడిచ్చే ఆశీర్వాదాలు, దేవుడిచ్చే బహుమానాలు కోల్పోతాం. అందుకే మంచి సైనికుని వలె. మరి మంచి సైనికుడు ఏం చేస్తాడు?
శిక్షణ పొందుతాడు, ట్రైనింగ్ తీసుకుంటాడు, ఒక నియమం పెట్టుకుంటాడు, నియమము ప్రకారము శిక్షణ పొందుతాడు. శిక్షణ అని చెప్పండి. ఒక మంచి సైనికుడు ఏమవుతాడంటే శిక్షణ పొందుతాడు. చెప్పండి, శిక్షణ అనండి. శిక్షణ పొందుతాడు. చూడండి 5వ వచనం, నియమము ప్రకారము పోరాడకుంటే. మంచి సైనికుడు ఒక శిక్షణ, ఒక నియమము ప్రకారం ట్రైనింగ్ తీసుకోవాలి. అందుకే పౌలు తిమోతికి ట్రైనింగ్ ఇస్తున్నాడు. ట్రైనింగ్ నేర్చుకోవాలి. అందుకే నేను బైబిల్ ట్రైనింగ్ క్లాసెస్ కొరకు ప్రార్థన చేస్తున్నాను ఇప్పుడు నుంచి. ఎందుకంటే ఒక నియమం ప్రకారం బైబిల్ చదువుకోవాలి, ఒక సిస్టమాటిక్ స్టడీ బైబిల్లో చేయాలి. ఆ నియమం ప్రకారం మనం చేయకపోతే ఏమవుతుందంటే మనము పోరాడలేం, తలొగ్గిపోతాం, బానిసలైపోతాం, బంధకాల్లోకి వెళ్ళిపోతాం, బలహీనం అయిపోతాం, బలవంతుని కాలేం. చూడండి, ఒక సైనికుడు ట్రైనింగ్ తీసుకుంటే అతను బలవంతుడు అవుతాడు, సామర్థ్యం పొందుకుంటాడు, ఒక ఫిట్నెస్ వస్తుంది, ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్. తర్వాత అతనికి ఒక శాలరీ కూడా వస్తుంది గవర్నమెంట్ నుంచి, అనేక రాయితీలు వస్తాయి ఒక సైనికుడికి గవర్నమెంట్ నుంచి. అలాగే మనం కూడా ఒక ట్రైనింగ్ చూడండి, పౌలు యేసు యొద్ద ట్రైనింగ్ తీసుకున్నాడు. ఏ ట్రైనింగ్ అంటే ఇది శత్రువుతో ఎలా పోరాడాలి, అపవాదిని ఎలా ఎదిరించాలి, దేవుని కొరకు ఎలా శ్రమలు అనుభవించాలి, దేవుని కొరకు ఎలా పని చెయ్యాలి అనేది ఒక ట్రైనింగ్. చూడండి, ఒక సైనికుడు ట్రైనింగ్ ఇస్తారు. ఏంటంటే యుద్ధం ఎలా చేయాలా, దేశం కొరకు ఏం చేయాలి, ఎలా కష్టపడాలి, దేశం కొరకు ఏం చేయాలి, అవసరమైతే ప్రాణాలు అర్పించాలి, వీరమరణం పొందాలి అని నేర్పిస్తారు, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. అలాగే క్రీస్తు కూడా మనం, క్రీస్తు కొరకు కూడా మనము దేశం కొరకు ఎలాగ మనము ఉంటామో అలాగే క్రీస్తు కొరకు కూడా మనం ఒక మంచి సైనికునిలాగా మనం ఏం చేయాలంటే శిక్షణ తీసుకోవాలి. ఆ శిక్షణ తీసుకోకపోతే ఏమవుతుందంటే నువ్వు బలం పొందలేవు.
సామర్థ్యం పొందుకోలేవు, యుద్ధము చేయలేవు. యుద్ధం చేయడానికి శక్తి, అభిషేకము, సామర్థ్యము, బలము ఉండదు, ఉండదు, భయపడిపోతావు. కాబట్టి నియమం ప్రకారం శిక్షణ, నియమం ప్రకారం శిక్షణ పొందాలి. ప్రార్థనలో ఎలా గడపాలి, బైబిల్ ఎలా ధ్యానించాలి, ఎలాగ ఉపవాసాలు ఉండాలి, ఎలాగ మన సమస్యలకు వచ్చే సమస్యలను ఎలా జయించాలి, క్రీస్తు కొరకు ఎలా సువార్త ప్రకటించాలి, ఇవన్నీ ప్రకటించి ట్రైనింగ్ తీసుకోవాలా. లేకపోతే ఏమవుతుందంటే చూడండి, ఏం కోల్పోతాం తెలుసా మనము? నియమం ప్రకారం శిక్షణ తీసుకోకపోతే మంచి సైనికుడు కాలేము. మంచి సైనికుడు కాకపోతే మనము పోరాటం చేయలేము. కాబట్టి అపోస్తులైనటువంటి కొందరు ఏం చేశారంటే కొన్ని నియమాలు పెట్టారు. ఆ నియమము నేర్చుకున్న వారు, ఆ నియమంలో శిక్షణ పొందిన వారు ఖచ్చితంగా కిరీటం పొందుతారు, విజయ కిరీటం పొందుతారు, జయ కిరీటం పొందుతారు. కిరీటం చూడండి, కిరీటం, దేవుడు కిరీటం ఇస్తాడు, అనేక బహుమానాలు ఇస్తాడు. కాబట్టి ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే మంచి సైనికుని వలె మనము పనిచేయాలి. కాబట్టి ముందు చూడండి, సైనికుడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే దేశ నాయకుల చేత ప్రశంసలు పొందుతూ ఉంటాడు, అనేక బహుమానాలు పొందుకుంటా ఉంటాడు సైనికుడు. అలాగే మనం కూడా మంచి సైనికులు జీవిస్తే దేవుని యొక్క బహుమానాలు, దేవుని ఆశీర్వాదాలు, దేవుని కనికరము, దేవుడిచ్చే ఘనత మనం పొందుకుంటాం. లేకపోతే మనం ఏం చేస్తామంటే దేవుడు ఇచ్చేవన్నీ దేవుని దగ్గర మన ఘనత రాదు. దేవుడు బల నమ్మకమైన దాసుడు అనడు. కాబట్టి మనం ముందు నేర్చుకోవాలి. పౌలు తిమోతికి ఎలా నేర్పాడో మనం అది నేర్చుకోవాలి. చూద్దాం, 6వ వచనం చదువుకుందాం. ఇక్కడ పౌలు తిమోతికి మంచి సైనికుని వల్లే నేర్పించాడు. ఇక్కడ మరి మంచి సైనికుడు ఏం చేస్తాడంటే దేశం కొరకు శ్రమ పడతాడు. దేశం కొరకు అతను మొదటి స్థానం ఇస్తాడు. మొదటి స్థానం. చూద్దాం ఇంకో కొన్ని మాటలు. రెండవ తిమోతి రాసినటువంటి, తిమోతి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం.
5వ వచనం ఏం చెప్తున్నాడు చూడండి. సైనికునికి ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఏం ట్రైనింగ్ అంటే చూడండి 5వ వచనం, అయితే నీవు అన్ని విషయములో మితముగా ఉండుము. అన్ని విషయాల్లో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్థికునిగా పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. ఇక్కడ ప్రతి విశ్వాసి దేవుని సేవకుడే, ప్రతి విశ్వాసి దేవుని సైనికుడే. ఓన్లీ సంఘ కాపరులు మాత్రమే కాదు, ప్రతి విశ్వాసి సైనికుడే. పౌలు ఇక్కడ ఏం చెప్తున్నాడు తెలుసా? ఏర్పరచబడిన వారు అంటే ఎవరు తెలుసా? ఆయన రక్షించడానికి దేవుడు మనల్ని ఎంపిక చేసుకున్నాడు. మనం రక్షించడానికి దేవుడు ఎంపిక చేసుకున్నాడు. ఎందుకు రక్షిస్తున్నాడు మనకి? మనం క్రీస్తు సువార్తను ప్రకటించడానికి, క్రీస్తు సువార్తను అనేక మందికి పంచిపెట్టడానికి మనం ఎంపిక చేశాడు. మనం ఎన్నుకున్నాడు దేవుడు. నీకు రక్షణ ఇచ్చి, నీకు సువార్త చెప్పి, నీకు రక్షణ ఇచ్చాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ రక్షణ పొందుకొని మనము సువార్త ప్రకటించాలి. ఒక సైనికుడి డ్యూటీ ఏంటంటే యుద్ధం చేయడం దేశం కొరకు. అలాగే ఒక విశ్వాసి, ఒక క్రీస్తు సేవకుడు లేదా క్రీస్తు సైనికుడు ఇదేమిటంటే క్రీస్తుని ప్రకటించడమే. క్రీస్తుని ప్రకటించడమే. క్రీస్తుని ప్రకటించకపోతే ఏమవుతుంది? ఒకటే, క్రీస్తుని ప్రకటించడం లేదు అంటే క్రీస్తుని నువ్వు తెలుసుకోలేదని అర్థం. తెలుసుకోలేదు. చూద్దాం ఇక్కడ. అందుకేం చెప్తున్నాడు? అన్ని విషయంలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్థికునిగా పనిచేయుము. సువార్థికునిగా పనిచేయాలి. నాకెందుకండి, నాకేం అవసరం, నాకేం అవసరం అని అనుకున్నాడు అంటే వాడు క్రీస్తుని తెలుసుకోలేదు, వాడు దేవుని ఎరగని వాడే. దేవుడు ఏమంటాడు తెలుసా? ఆయన ఎరగమంటే ఆయన మనల్ని కూడా ఎరగనంటాడు. ఎందుకు అంటే నీకు యేసయ్య గురించి తెలియదు, నీకు రక్షణ ఎందుకు ఇచ్చాడు, నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడు తెలీదు. ఎందుకు నీకు రక్షణ ఇచ్చింది? నీ ద్వారా అనేకులు కూడా రక్షణ పొందుకోవాలని ఇచ్చాడు నీకు. అందులో దేవుని చిత్తం ఉన్నది. చూద్దాం ఇక్కడ, సువార్థికునిగా పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము.
అంటే దేవుడిచ్చిన పని కంప్లీట్గా చేయాలి నువ్వు. దేవుడు నీకు ఏ పని ఇచ్చాడు, నిన్ను ఏం చేయమంటున్నాడు, నువ్వు ఎలా ఉండమంటున్నాడు, ఎలా ఉండాలి, ఆ పనిని లేదా ఆ పరిచర్యను సంపూర్ణంగా జరిగించు, సంపూర్ణంగా జరిగించు. ఇక్కడ చూస్తే లాస్ట్ మాట చెప్పి ముగించేస్తాం. 6వ వచనం చూద్దాం. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, ఏంటో తెలుసా? పౌలు చూడు, నేను పోరాడాను, నాకు నీతి కిరీటం ఉంచింది. చూడండి, పౌలు పొందుకున్నాడు, బహుమానం పొందుకున్నాడు. మరి మనం మంచి సైనికుల్లో పనిచేస్తున్నామా? ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరించుకుందుమా అని జీవిస్తున్నామా? సైనికుడు మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుతాడు, తర్వాత అవన్నీ వస్తాయి ఆయనకి. మనం అవన్నీ వదిలిపెట్టి ముందు అన్ని సంపాదించుకుంటాం, అయితే రాజ్యం నీతిని కోల్పోతాం. రాజ్యాన్ని నీతిని వదిలిపెట్టి మనము ఏం తిందుమా, ఏం తాగుమా, ఏం ధరించుకుందామా వాటి కోసం జీవించామనుకోండి, ఇవి పోతాయి, అవి పోతాయి, ఇవి కూడా పోతాయి. కాబట్టి చూడండి, ఒక రైతు చూడండి ఏం చేస్తాడంటే, ఒక వ్యవసాయకుడు తీసుకుందాం. ఆ వ్యవసాయకుడు ఏం చేస్తాడంటే వ్యవసాయం చేస్తాడు, కష్టపడతాడు, ఆ పొలం కోసం కష్టపడతాడు, విత్తనాలు వేస్తాడు, దున్నుతాడు, పురుగులు రాకుండా ఆ పొలాన్ని కాపాడుతాడు, పంట వేస్తాడు, దాని కొరకు ఎంతో శ్రమ పడతాడు. ఎందుకు? ఆ పొలము పండుతుంది కాబట్టి, పంటని ఇస్తుంది కాబట్టి. అలాగే క్రీస్తు సేవకుడు, క్రీస్తు సైనికుడు కూడా అంతే. దేవుడిచ్చినటువంటి ఈ పొలాన్ని, దేవుడిచ్చినటువంటి ఈ పనిని కష్టపడాలి. రైతు ఎప్పుడైతే కష్టించి పని చేయకపోతే ఆ పంట రాదో, అదేవిధంగా మనం కూడా కష్టపడి దేవుని కొరకు పని చేయకపోతే దేవుడిచ్చేటువంటి ఆత్మీయ ఫలాలన్నీ మనం కోల్పోతాం. అందుకే దేవుడు ఒక మాట, నా తండ్రి వ్యవసాయకుడు, ఎవరండి తండ్రి? వ్యవసాయకుడు. మరి నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అంటున్నాడు దేవుడు. చూడండి, సో మనం కూడా ఏం చేయాలి? ఒక రైతులాగా మనం కూడా కష్టపడాలి, శ్రమించాలి. ఆ పొలం చూడండి, ఒకవాడు విత్తనాలు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. కొన్ని రాతి నేలలో పడ్డాయి, కొన్ని ముళ్ళ పొదలో పడ్డాయి, కొన్ని మంచి నేలలో పడ్డాయి. పొలం ఏంటంటే ఈ లోకం. ఈ లోకంలో సువార్తను విత్తకపోతే ఏమో తెలుసా? కొందరు రాతి నేలలో పడ్డాయి అనుకోండి, వాళ్ళు పనిచేయరు, అవి ఫలించవు. మంచి నేలలో పండాయి అనుకోండి, నూరంతలుగా నీకు పంట వస్తాయి. నూరంతల పంట, 30 అంతల పంట, 60 అంతలు, నూరంతల పంట నీకు వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాలా, మంచి సైనికుడు. We are like a good soldier. మంచి సైనికుడు ఏం చేస్తాడంటే తన అధికారులను సంతోష పెడతాడు. అలాగే మనం కూడా మంచి సైనికుడు క్రీస్తుని సంతోష పెడతాడు. కాబట్టి మనం క్రీస్తు సైనికుల్లాగా ఉండాలి. సైనికుడు చూడండి, యుద్ధం రాగానే సెలవులు లీవులు అన్ని క్యాన్సల్, యుద్ధం కొరకు వెళ్ళిపోవాలి, దేశం కొరకు. దేవుడు ఏదన్నా పని చెప్తే వెంటనే మనం పరిగెత్తాలి. దేవుడు ఏ పనైనా చేయమంటే వెంటనే ఆయన పని కొరకు వెళ్ళాలి మనం. అలా చేసిన వాడే మంచి సైనికుడు. చూడండి, అందుకే మనం జాగ్రత్తగా ఈ విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే చివరి మాట ప్రకటన గ్రంథం చూద్దాం. ఒక మాట ఉంటుంది ప్రకటన గ్రంథం, కిరీటం అనండి ఈరోజు మెసేజ్. సైనికునికి ఏమి ఇస్తారండి? బహుమానాలు, ర్యాంకులు, అనేక రాయితీలు, అనేక ఆశీర్వాదాలు, గొప్ప పేరు, గొప్ప ఘనత ఎవరికి ఉంటదండి? ఒక సైనికుడు ఉండేటువంటి పేరు ఘనత ఎవరికి ఉండదండి? చూద్దాం తిమోతి ప్రకటన గ్రంథము చూస్తే దేవుడు రాసినటువంటి మాటలు ఎంత గొప్పవో చూడండి. జయించువాడు ఎవరండి? సైనికుడే జయించగలుగుతాడు, వేరే వాళ్ళు జయించలేరు. ఒక విశ్వాసి ఒక సైనికుల్లా మారకపోతే వాడు శోధనలో పడిపోతాడు, వాడు బందీ అయిపోతాడు, వాడు ఓడిపోతాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా ఉండాలి. ఒక సైనికుడికి దేవుడు చూడండి, సైనికుడికి దేశం అన్ని రకాల వసతులు కల్పిస్తుంది, అన్ని సిద్ధం చేస్తుంది. అలాగే దేవుడు కూడా నీకు అన్ని రకాల సిద్ధం చేయాలంటే మనం ఖచ్చితంగా ఒక సైనికుల్లాగా ఉండాలి. ఒక సైనికుల్లాగా ఉండకపోతే ఏమవుతావంటే ఇక్కడ నీ కిరీటము ఎవరు అపహరించకుండా చూచుకోండి అంటాడు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 11వ వచనం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం. ఇదిగో చూడు, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడను నీ కిరీటము అపహరింపకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. చెప్పండి, నీ కిరీటం పక్కనోడు కన్నేశాడు, నీ కిరీటం మీద దుష్టుడు కన్నేశాడు, నీ బహుమానం మీద పక్కనోడు కన్నేశాడు. చూడు, మంచి ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, దుష్టుడు కన్నేసి ఉంటాడు. నువ్వు ఏదైనా కారు కనుక్కున్నావు మంచిది, పక్కన దుష్టుడు కన్నేసి ఉంటాడు. కాబట్టి ఇక్కడ దేవుడు సంఘానికి చెప్తున్నాడు, ఇక్కడ అంటే మన విశ్వాసం గట్టిగా పట్టుకోవాలి. దేవుడిచ్చిన పనిని జాగ్రత్తగా చెయ్యాలి. లేకపోతే ఏమవుతుంది? మన కిరీటము కోల్పోతాం. సాతాను దాన్ని మన నుంచి ఏం చేస్తాడు? లాక్కెళ్ళిపోతాడు, లాక్కెళ్ళిపోతాడు సాతాను నీ కిరీటం. ఎందుకు మరి ఎవరికి వస్తుంది కిరీటం? అనేక శ్రమల దేవుని కొరకు సైనికుల్లా పనిచేసిన వానికి, దేవుని కొరకు కష్టాలు అనుభవించిన వానికి, దేవుని కొరకు కష్టాలు అనుభవించిన వానికి వస్తుంది, దేవుని కొరకు పనిచేసిన వానికి వస్తుంది. సుఖాలు అనుభవించే వాళ్ళ కొరకు రావు. దేవుని కొరకు జీవించని వానికి, దేవుని కొరకు పనిచేయని వానికి, దేవుని కొరకు శ్రమలు అనుభవించని వానికి, వానికి కిరీటం లేదు, పావులు లేదు, పరలోకంలో ఏమీ లేవు వానికి. వాడు దేవుని నమ్ముకున్న పరలోకం రాజ్యం పోతాడేమో కానీ, బట్ వాడు ఏ బహుమానాలు వానికి ఉండవు, ఏ పేరు అక్కడ ఉండదు, వానికి ఏ ఘనత వానికి ఉండదు. అంతే. ఒక పెళ్లికి పోయి ఏదో భోజనం చేసుకోవాల్సిన అంతే, ఇంటికి రావాల్సింది. పెళ్లిలో ఎవరికి ఘనత ఉంటుందండి? పెళ్లిలో ఒక విందు యజమానుడు ఎవరికి ఘనత ఇస్తాడండి? పెళ్లిలో కొంతమంది గెస్టులకి ఇస్తాడు, అతిథులు ఉంటారు కొంతమంది, అతిథులకు ఇస్తాడు, అతిథులకు ఇస్తాడు. అతిథులకు ఎక్కువ గౌరవం ఉంటుంది పెళ్లిలో. కాబట్టి ఆయన మందిరంలో అతిథిగా ఉండగలిగిన వాడెవరు చెప్పండి? న్యాయంగా నీతిగా నడుచుకున్నవాడే కదా. కాబట్టి మనము మంచి సైనికుని వలె మనం నడవాలి, సువార్త పనిచేయాలి. క్రీస్తు కొరకు అనేక శ్రమలు అనుభవించడానికి మనము శిక్షణ, ట్రైనింగ్ సిద్ధపడాలి. ట్రైనింగ్లో నేర్చుకోవాలి, ట్రైనింగ్ తీసుకోవాలి. ప్రభా, పౌలు ఎలాగా తిమోతికి శిక్షణ ఇచ్చాడు, మనం కూడా ఆ శిక్షణలో నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే మనము జయించలేము. జయించు వారికి బైబిల్ అన్ని ఆశీర్వాదాలు, జయించడానికి ఏమీ లేవు బైబిల్ ఆశీర్వాదాలు. పిరికి వారు, యుద్ధం చేయని వాళ్ళు, జయించిన పిరికి వాళ్ళు, వాళ్ళు యుద్ధమే చేయరు. అమ్మో యుద్ధం పోతే చచ్చిపోతా, అమ్మో నాకెందుకు నాయన, అమ్మో నాకొద్దు, ఆయన ఏం చేయలేనని చెప్పి పిరికి వారు పరలోక రాజ్యంలోకి వారసులు కారు. పిరికితనం, పిరికి వారు, అవిశ్వాసులు, వీళ్ళు పరలోక రాజ్యంలో వారసులు కానేరని బైబిల్ చెప్తుంది. కళ్ళు మూసుకుందాం. మంచి సైనికుల్లాగా మనము సిద్ధపడదాం, ట్రైనింగ్ తీసుకుందాం, ప్రభు కొరకు నడుద్దాం. ప్రభు ఈ మాటలు దీవించిన గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యం ఎంత గొప్పది నాయన. అయ్యా, నీ వాక్యం మాకు మార్గాన్ని చూపుతుంది. నీ వాక్యం మాకు గురిని తెలియజేస్తుంది. నీ వాక్యం మమ్మల్ని గురి యొద్దకు పరిగెత్తుకునేలా చేస్తుంది. నీ వాక్యం మమ్మల్ని సరిచేస్తుంది. నీ వాక్యం మమ్మల్ని బలపరుస్తుంది. నీ వాక్యం మమ్మల్ని నాయన తండ్రి నిలబెడుతుంది. నీ వాక్యం మమ్మల్ని నాయన తండ్రి సమస్తమును తండ్రి సాధించేలా చేస్తుంది. అట్టి కృప మాకు ఇచ్చావు, నీకు స్తోత్రం. నీ వాక్యాన్ని ఇచ్చావు నాయన, నీ మార్గాన్ని తెలియజేశావు, నీ ఆత్మనిచ్చావు తండ్రి. ఆయనను మేము నాయన ఒక సైనికుని వలె అయ్యా అన్ని విషయాల్లో మితంగా ఉండడం, సువార్త పని చేయడం, నీవు ఇచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చే కృప మా అందరికీ, మంచి సైనికులు చేసే కృప మా అందరికీ దయచేయమని నీకే సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.